హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి నమ్కిన్ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే మనం ఇలాగాని చేసి పెట్టాము అంటే చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఇది ఎలా చేసుకోవాలి, ఏమేం వేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా అయితే అర్థమవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి చూసేద్దామా. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని ఇందులో జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే మైదా పిండిని కూడా వాడచ్చు. కాకపోతే హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండినే తీసుకోండి. తరువాత పావు కప్పు దాకా నేను ఇక్కడ బొంబాయి రవ్వనైతే తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ ఒకవేళ మీ దగ్గర లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని రెండు స్పూన్ల దాకా నేను శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. తరువాత ఇందులోకి నేను ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా వాము కూడా తీసేసుకొని కాస్త ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వాము వేసుకోవడం వల్ల మనం చేసుకునే namkinrecipeకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తరువాత ఇందులోకి చిటికెడంత ఇంగువను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక స్పూన్ దాకా నేను తీసుకున్న క్వాంటిటీకి చిల్లీ పౌడర్ అయితే సరిపోతుంది. మీరు కానీ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్లయితే రెండు స్పూన్ల దాకా చిల్లీ పౌడర్ని తీసుకోండి, స్పైసీ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని తరువాత చుక్కకూర ఉంటుంది కదండి, దాన్ని వాటర్లో బాగా కడిగేసుకొని నేనైతే ఇక్కడ సన్న సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న చుక్కకూరనంతా కూడా మనం కలుపుకున్న పిండిలో వేసేసుకోవాలి. ఇక్కడ చుక్కకూరను నేను ఒక కప్పు గోధుమ పిండికి రెండు కప్పుల దాకా చుక్కకూరను తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఆయిల్ని కూడా వేసేసుకొని చుక్కకూర అంతా కూడా ఆయిల్లో బాగా కలిసేటట్టు అలాగే పిండిలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలిపేసుకోవాలి. మనం చేతిలోకి తీసుకొని చూస్తే పిండి ఉండకు రావాలండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పూరికి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోకూడదు, అలాగని చెప్పేసి మరీ హార్డ్గా కూడా కలుపుకోకూడదు. మీడియంగా ఉండేటట్లు పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి అంటుకోకుండా ఇంకాస్త ఆయిల్ని వేసేసుకొని మళ్ళీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసేసుకొని ఇంకా ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. చూడండి, ఇక్కడ పిండి వచ్చేసి మరీ సాఫ్ట్గా లేదు, అలా అని చెప్పేసి మరీ కూడా హార్డ్గా కూడా లేదు. ఇప్పుడు ఇంకా ఫైవ్ మినిట్స్ అలా పక్కన ఉంచేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసుకోండి. పిండినంతా కూడా చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఈ సైజులో ఉండలను చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా తరువాత చపాతీ దిద్దుకుని చెక్క పైన కాస్త పొడిపిండిని చల్లేసుకొని ఒక ఉండను తీసేసుకొని రెండు వైపులా కూడా పొడిపిండిని ఈ విధంగా అప్లై చేసేసి మనం పూరీకి ఏ విధంగా అయితే రేకును దిద్దేసుకుంటామో అదే విధంగా దిద్దుకోవాలి. ఇక్కడ మొత్తం రేకును దిద్దడం చూపించలేదండి, వీడియో లెంత్ అయితే బాగోదు కదా అన్నట్టుగా ఈ విధంగా షార్ట్ కట్లో చూపించేశాను. ఇలా రేకును దిద్దేసుకొని ఇంకా రౌండ్గా ఉన్న ఒక బౌల్ని తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. మీకు ఇలా పెద్ద సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకాస్త చిన్న బౌల్ తీసేసుకొని చిన్నగా అయినా కట్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పూరీ సైజ్ ఎలా అయితే ఉంటుందో ఆ సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇందాక ఎలా అయితే దిద్దేసుకొని బౌల్తో కట్ చేసుకున్నామో అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి కూడా చూపిస్తున్నానండి. అలాగే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ దిద్దుకున్న లేయర్ వచ్చేసి పలుచగా ఉండేటట్టు చూసుకోండి, మందంగా అస్సలు ఉండకూడదు. మందంగా ఉన్నట్లయితే అది పూరీలాగా పొంగుతుంది, మనకు namkinrecipe అనేది కరకరలాడుతూ రాదనమాట. అన్నీ కూడా ఇలా దిద్దేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి కొద్దిగా పిండిని వేసి చెక్ చేసుకోండి. ఇక్కడైతే నాకు ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ కడాయిలో ఎన్నైతే వీలు పడతాయో అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే మనం బాగా డీప్ ఫ్రై చేసుకుంటామో అప్పుడే ఈ namkinrecipe మనకు కరకరలాడుతూ ఉంటుంది. లేదు అంటే సాఫ్ట్గా చపాతీలాగా లేకుంటే పూరీలాగా ఉంటుంది. కాబట్టి ఇలా రెండు వైపులా బాగా రెడ్గా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్నాము అంటే కరకరలాడుతూ ఉంటుంది. పిల్లలు కూడా తినటానికి చాలా ఇష్టపడతారు. సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకొని ఇంకా ఏవైతే డీప్ ఫ్రై అయ్యి ఉంటాయో అవి నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను.
ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ namkinrecipe ఎంత క్రంచీగా ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చి సౌండ్ వినిపించేదాన్ని, కాకపోతే సాంగ్స్ పెట్టడం వల్ల కాపీరైట్ పడుతుంది అన్నట్టుగా ఇక్కడ నేను మ్యూట్లో పెట్టేశాను. ఎంత క్రంచీగా ఉన్నాయంటే చాలా చాలా క్రంచీగా టేస్టీగా కూడా ఉన్నాయి. నిజం చెప్తున్నాను, చాలా బాగున్నాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మనము స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టాము అంటే హెల్తీగా కూడా ఉంటుంది, అలాగే మన చేతులతో మనం చేసి పెట్టినట్టుగా కూడా ఉంటుంది. సో ఈ namkinrecipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి హెల్తీ అండ్ డెలిషియస్ రెసిపీస్తో ఇంకొక వీడియో చేస్తాను. Please subscribe our channel. Thank you for the watching.